పాలు విరిగిపోకుండా బియ్యంతో పరమాన్నం ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అల్టిమేట్, అంత బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీకు ఈ స్వీట్ అంటే ఇష్టమా? నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ sweet. Hi hello, welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు వీడియోలో బెల్లంతో పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ఇక్కడ నేను ముందుగా అయితే ఒక కప్పు బియ్యం అయితే ముందుగా నానబెట్టేసుకొని బాగా శుభ్రంగా కడిగి ఇందులో 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నార్మల్గా మనం రైస్ ఎలా వండుకుంటామో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ప్రిపేర్ చేసుకోండి. కాకపోతే ఇదంతా కొంచెం స్మాష్గా అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 ఇలాచీ తీసుకొని కచ్చపచ్చగా దంచేసి ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ నేను కొద్దిగా బెల్లం తీసుకొని యాడ్ చేసేసుకున్నాను. ఒక కప్పు రైస్కి ఇక్కడ నేను హాఫ్ కప్పు బెల్లం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ బెల్లం అంతా కూడా ఈ రైస్లో బాగా మెల్ట్ చేసేసుకోవాలన్నమాట. మాడిపోకుండా ఇలా జస్ట్ కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటా ఉండండి అప్పుడప్పుడు. మీరు పాలు వేసినా సరే విరిగిపోకుండా యాజ్ it ఈజ్గా ఇలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ నేనైతే ఎండి కొబ్బరి ముక్కలు అయితే ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసేసుకున్నాను. ఒకవేళ కావాలనుకుంటే ఎండి కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. కాచి చల్లార్చిన పాలు కొద్దిగా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ 2 కప్ పాలు అయితే నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒకసారి అంతా కూడా పాలు వేసాక బాగా మిక్స్ చేసేసుకుంటా ఉండండి. చూసారు కదా, మంచి కలర్లో అయితే వచ్చింది. నేను ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు. మా ఇంట్లో ఆల్వేస్ అందరికీ ఇష్టమైన రెసిపీ అన్నమాట ఇది. ఎన్నిసార్లు ప్రిపేర్ చేసినా తింటారు, అంత ఇష్టం ఇదంటే. కావాలనుకుంటే ఇందులో కొద్దిగా సగ్గుబియ్యం నానబెట్టేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సగ్గుబియ్యం వేయలేదు, ఓన్లీ రైస్తో మాత్రమే ప్రిపేర్ చేశాను ఇది. ఇలా మిక్స్ చేసుకుంటానే 3 నుంచి 4 మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసి స్వీట్ తగ్గినట్లయితే కొద్దిగా షుగర్ అయినా లేకపోతే కొంచెం బెల్లం అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గానే వేసాను కాబట్టి సో మళ్ళీ యాడ్ చేయలేదు. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను.
అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా బెల్లంతో పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. మీరు ఈసారి తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. అలాగే స్వీట్ అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో అయితే ట్యాగ్ చేసేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.